N T R image, craze and political weight అమాంతం పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇది రెండోది. ఇక మూడోది, ఎన్టీఆర్ మీద టీడీపీ నాయకులు పేలుతున్న అవాకులు చెవాకుల సిచ్యువేషన్ని వైసీపీ టాక్టికల్గా, క్లెవర్గా రాజకీయ అడ్వాంటేజ్గా మలుచుకుంటోంది.
సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లమే విషయంలో మీకు తెలిసి ఉంటుంది.
ఎన్టీఆర్కి మద్దతు ప్రకటిస్తూ టీడీపీ నాయకులకి కన్ను మిన్ను కానకుండా పోయింది అని చెప్పడాన్ని తెలివైన రాజకీయ వ్యూహం అని అనుకోవచ్చు. అంటే టీడీపీ నాయకులు ప్రవర్తిస్తున్న తీరు నేరుగా విపక్షానికి అడ్వాంటేజ్ ఇచ్చేదిగా ఉంది అని చెప్పడానికి ఇంతకన్నా వేరే ఉదాహరణ అక్కర్లా. మరి ఈ మూడు కారణాలు బట్టి చూస్తే ఎన్టీఆర్ ఫ్యాక్టర్ టీడీపీని హంట్ చేస్తోందని, ఈ ప్రభావం భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుందేమో.